చిన్నతనంలోనే సేవా కార్యక్రమాలు అలవర్చుకుని యూత్ ఇన్స్పిరేషన్గా ఆవుల రామన్న యాదవ్ నిలిచాడని రెడ్ క్రాస్ చైర్మన్ గోలి అమరేందర్ రెడ్డి తెలిపారు. అలాంటి వ్యక్తి అకాల మరణం తీరని లోటని, రామన్న యాదవ్ స్ఫూర్తి ఆశయాలు ముందుకు తీసుకువెళ్లాలని పిలుపునిచ్చారు. కీర్తిశేషులు ఆవుల రామన్న యాదవ్ జన్మదినం సందర్భంగా రామన్న యాదవ్ మిత్రమండలి యువజన సంఘాల సమితి ఆధ్వర్యంలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ భవనంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రెడ్ క్రాస్ చైర్మన్ గోలి అమరేందర్ రెడ్డి, రామన్న యాదవ్ మిత్రులు మాట్లాడుతూ చిన్నతనంలోని సేవా కార్యక్రమాలు అలవర్చుకుని యూత్ ఇన్స్పిరేషన్గా ఆవుల రామన్న యాదవ్ నిలిచాడని, ఆయన స్ఫూర్తి ఆశయాలు ముందుకు తీసుకువెళ్తామని అన్నారు. తెలంగాణ రాష్ట్ర గవర్నర్ చేతుల మీదుగా బెస్ట్ బ్లడ్ డోనర్ అవార్డు సైతం రామన్న యాదవ్ తీసుకోవడం జరిగిందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మాతంగి అమర్, తిరుమల రాము, సిరిగిరి సురేష్ రెడ్డి, కన్నెబోయిన సైదులు యాదవ్, బల్లెం ప్రవీణ్ కుమార్, రుద్ర వెంకటేశ్వర్లు, పున్న సత్యం, సల్ల సైదులు యాదవ్, కొండనాయక్, చిలుక జాన్ రెడ్డి, చామకూరు శేఖర్ గౌడ్, ఆవుల నాగరాజు, ఎడ్ల సురేష్, కంబం రవి, ఎడ్ల లింగస్వామి, చింతకాయ లింగస్వామి, కొండేటి మహేష్, కాసాని రామ్ చరణ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎంతో ఉత్సాహవంతుడు, మరి అందరికీ ఆదర్శమైన మిత్రులు ఆవుల రామన్న యాదవ్ గారు మరి ఇవాళ వారి యొక్క జయంతి సందర్భంగా వారి మిత్ర బృందం అంతా కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి మరి ఇండియన్ రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రక్తదానం చేస్తాను, అందరూ కూడా అభినందిస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా ఇక్కడ వారికి రామన్న గురించి చాలామందికి తెలియకుండొచ్చు. మరి ఆయన గవర్నర్ చేత ప్రశంసలు పొంది ఒక మంచి బ్లడ్ డోనర్గా మరి వాళ్ళ జిల్లాలో ఉన్నత స్థానంలో వారి పేరు ముందుకు పోతూ ఉంది. మరి ఇక్కడ వచ్చిన మిత్రులంతా కూడా అదేవిధంగా ఆయన ఆదర్శాలను, ఎందుకంటే ఆయన లేకున్నా కూడా ఆయన ఆశయాలను కొనసాగించే మిత్రులు ఉన్నప్పుడే ఆయన ఆత్మకు శాంతి కలుగుతుంది. మరి మనందరం కూడా ఆయన ఏ లోకాలు ఉన్నా కూడా మరి వారు ఇక్కడ, ఎందుకంటే నల్గొండలో ఒక ఉత్సాహవంతుడిగా ఎంతోమందికి ఆదర్శంగా చక్కని సేవా కార్యక్రమాలు చేస్తూ మరి ముందుకు పోయిన వ్యక్తి. మరి బహుశా భగవంతుడు మంచివారిని తొందరగా తీసుకుపోతాడనేందుకు నిదర్శనం మన రామన్న యాదవ్. కాబట్టి వారి ఆశయాలను అదేవిధంగా మనందరం కొనసాగించాలి. వారి యొక్క కుటుంబానికి కూడా మనం అండగా ఉండాలి. మరి తప్పకుండా ఇండియన్ రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో కానీ నా సొంతంగా కానీ ఎప్పుడు కూడా వారికి వారి కుటుంబానికి అండగా ఉంటానని కూడా మరొకసారి తెలియజేస్తూ, మరి వారు ఎక్కడున్నా కూడా వారి ఆత్మకు కూడా శాంతి కలగాలని, మరి ఇవాళ ఈ మీరంతా చేస్తున్న రక్తదానము రామన్న పైనుంచి ఆనంద బాష్పాలు ఇస్తున్నట్టుగా అవపడతా ఉంది నాకు. కాబట్టి మీరంతా కూడా ఇది ఒక బాధ్యతాయుతంగా రామన్నకు వరకు కాకుండా మన బాధ్యత కూడా రామన్న మనకి ఇది మిగిల్చిపోయిండు, ఈ ఆస్తే మనది అన్నట్టుగా మీరంతా ప్రవర్తించాలని కూడా కోరుకుంటా ఉన్నాను.
మా మిత్రుడు ఆవుల రామన్న యాదవ్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు యువజన సంఘాల సమితి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క ఊరు నుంచి యువజన సంఘాలు వారి యొక్క సభ్యులను తీసుకొని రెడ్ క్రాస్ సంస్థకు రావడం జరిగింది. బ్లడ్ డొనేషన్ కార్యక్రమం, వారి యొక్క సేవా కార్యక్రమాలు, అదేవిధంగా యువతకు ఎంతో ఉపయోగపడేటట్టు యువతను మేల్కొల్పి వారి యొక్క యువత చెడుదారిన పోకుండా మంచిదారిన వచ్చేటట్టు వారికి సూచనలు ఇచ్చినటువంటి ఆవుల రామన్న యాదవ్ మా మిత్రుడు సంవత్సరంన్నర క్రితం చనిపోవడం జరిగింది. వారి యొక్క జ్ఞాపకాలను ఈరోజు గుర్తు చేసుకుంటూ వారి యొక్క పుట్టినరోజు సందర్భంగా బ్లడ్ డొనేషన్ కార్యక్రమం పెద్ద ఎత్తున జరపడం జరుగుతుంది.
మా ఆత్మీయ సోదరుడు శ్రీ కీర్తిశేషులు శ్రీ ఆవుల రామన్న యాదవ్ గారు జయంతి సందర్భంగా ఈరోజు రెడ్ క్రాస్ భవన్లో యువజన సంఘాల ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా వారు అకాల గుండెపోటుతోటి అకాల మరణం చెందడంతో దాదాపు 2 సంవత్సరాలుగా వస్తూ ఉంది. వారు లేని లోటు స్పష్టంగా నల్లగొండ యువతలో కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా వారు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించుకుంటూ ఇటు యువతని ఈ యొక్క సామాజిక సేవ వైపు మళ్లించడంలో కానీ, రెడ్ క్రాస్ ఆధ్వర్యంలో నిర్వహించే కార్యక్రమాల్లో కానీ, అన్ని సేవా కార్యక్రమాల్లో ఎప్పుడూ ముందున్నటువంటి చురుకైనటువంటి వ్యక్తిని కోల్పోవడం చాలా దురదృష్టకరం. వారి యొక్క ఆత్మ శాంతి చేకూరాలని చెప్పేసి వారి యొక్క జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం.